ఒకటి మేము 7 మేము 6 గ్యారంటీలు మాట ఇచ్చినామా?
ఇప్పుడు 7 నెలల బట్టి నువ్వే మాఫీ చేపియాల.
తప్పకుండా చేస్తామని అన్నావు, చేస్తానే ఉన్నావు, అయిపోయింది.
నేను చెప్పేది ఇప్పుడు 6 గ్యారెంటీల దాకా నేను పోతలేను. ఇప్పుడు డిసెంబర్ తర్వాత ఏదైతే వడ్డీ అవుతుందో ఆ వడ్డీ సత్తయ్య రెస్పాన్సిబిలిటీ.
చెప్పు. అదొక్కటి పట్టుకున్నావు, ఇక అదొక్కటి బిరుగా పట్టుకున్నావు,
మరి నేను ఇప్పుడు సమస్య
ఏం లేదు, నేను పోతాను, అది లెక్క చేసుకుంటే 2 లక్షల చిల్లర అవుతుంది.
అంతేగా నువ్వు పట్టుకున్నది.
ఏ నుంచి చేస్తాడో నీ నెంబరి నీకు ఆ బ్యాంకులు ఉండే ఫోన్ చేస్తా.
ఇవన్నీ అట గాలి పోతాయట, అదొక్కటి పట్టుకుంది, ఇక వడ్డీ ఒకటి పట్టుకుంది.
అది
మేము దమ్మున్నా కాబట్టి మేము 2 లక్షలు మాఫీ చేసినాం ఇవాళ. మాకు చేసేంత దమ్ముంది కాబట్టి ఇలా మాట్లాడినాం ఇవాళ.
మరి ఒకేసారి ఎందుకు చేయలే?
ఏం చేసినావు? రైతు బంద్ చేయలేదు.
వాళ్ళు అడుగుతారు ఒకేసారి 2 లక్షలు, మరి ఒకేసారి చేయొచ్చు కదా.
ఎప్పుడు
ఇవాళ అందరు కలిపి నిన్న 2 లక్షలు చేయొచ్చుగా.
అసలు అంట నాకు గింత గింత పెడితే సరిపోదామా, నాకు ఇంత పెట్టాను అంటవాడు.
అరే మీరే కదా చెప్పింది. మళ్ళీ
7,000 కోట్లు ఇటు మలిపే, ఆ రైతు బందే ఇటు మలిపిని ఇంకేం చేసినట్టు అయ్యా?
ఏందో మేడం అట్లా మాట్లాడితే ఇచ్చిన కాడికి తృప్తి పడాలి.
ఎటు మలిపితే మనకెందుకురా,
ఏ
ఇప్పుడు ఇచ్చిందంటే మహా గొప్ప మాట,
మేము మనకెందుకురా
అని అమ్మ మనకెందుకు
నిలబెట్టుకున్నామంటే గొప్ప.
అని ఆ గద్ద కూలి చేసుకురాగానే ఆ బాకీలో కీడిస్తాడు.
మరి కూర్చో
మళ్ళీ తింటేందుకు ఇంటి సామాను ఉండదు. మళ్ళీ ఓసారి నీ అమ్మలంగా
కాదా? మొదలు అవి వేయాలి, నువ్వు వేసేయి.
వానికి ఎంత 50 ఏళ్ళు ఉన్నాయి, మనకి పింఛని తిని ఇంకా అవతమాడుతుండు, ఏం పెట్టిండు?
ఏది నీ గవర్నమెంట్ ఇచ్చిందా?
50 ఏళ్ళు ఉన్నాయి ఆయనకి.
kcr ఇచ్చిన డబ్బులు నీ గవర్నమెంట్ ఏమైనా పెంచిందా?
వందైతే గవర్నమెంట్ సొమ్ము కదా అది. నువ్వు 50 ఏళ్ళు ఎందుకు నీకు పింఛని?
ఏది గవర్నమెంట్ సొమ్మే?
50 ఏళ్ళు చెప్పు మేడం, నువ్వు చెప్పు
ఓ ఒక్క దెబ్బ నాకు ఎందుకు వచ్చింది? నేను అది కూడా చెప్తా మేడం.
చెప్పు, 50 ఏళ్ళకి నీకు ఎందుకు వచ్చింది?
చెప్పు.
నాకు 50 ఏళ్ళకు పింఛను వచ్చింది. నేను 40 ఏళ్ళు రకం కట్టిన
గీత కార్మికులు
ఎడగట్టిండు అయ్యా
గీత కార్మికుల గవర్నమెంట్ అది గుర్తించి, గీత కార్మికుల గుర్తించి 50 ఏళ్ళకు పింఛను ఇచ్చేసాడు.
అవును.
నాకు 57 ఏళ్ళు ఉన్నాయి.
తినబట్టి ఇప్పుడు ఎన్నేళ్ళు?
అరే ఎన్ని ఏళ్ళు అయితే
10 ఏళ్ళు పింఛన్
ఆయన ఆయన
అయితే
తినబట్టి,
ఆయన చెప్తున్నది ఏంది?
ఇప్పుడు నాది ఉంది.
పింఛన్ తినబట్టి 10 ఏళ్ళు.
గీత కార్మికుల కింద ఆయన రకం కట్టిండు. ఆయన
అట్టనైనా ఎట్లా వస్తుంది?
నేను గవర్నమెంట్
గీత
10 ఏళ్ళు ఇప్పుడు రాబట్టి.
డబ్బులు కట్టినా.
50 ఏళ్ళకు పెట్టిండు.
కార్మికులకు పెట్టిరు కదా, గీత కార్మికులకి 50కే పెట్టిరు.
50 ఏళ్ళు
అప్పుడు ఎన్ని ఉంటాడు ఈయన? 10 ఏళ్ళ కింద ఎన్ని ఉంటాడు?
ఎన్ని 10 ఏళ్ళ కింద నేను ఇప్పుడు 60 కుండా నీకేమెరక నా లెక్క ఆధార్ కార్డు చూసుకో
ఎన్ని ఉంటావు నువ్వు? 12 ఉన్నాడు. నన్ను నువ్వు నమ్మతలేవు.
ఇప్పుడు ఆధార్ ఆయన మనిషిని కాదు, ఆధార్ కార్డులో ఆయనకు ఎంత వయసు ఉందో దాన్ని బట్టే కదా చేసేది.
చేసేది.
ఇప్పుడు నువ్వు ఫిట్ కనపడుతున్నావు, అట్లా కాదుగా నువ్వు 70 అంటున్నావు.
ఇక నువ్వు ఇక నెత్తి కారు అయితే పెళ్లి పిల్లలు లెక్క ఉంటావు, నేను ఉంటానా?
అరే వీళ్ళంతా మా ఊరోళ్ళే, నేను ఎక్కువ చెప్పుకుంటానికి వీళ్ళంతా మా ఊరోళ్ళే.
వీడు నాకన్నా చిన్న, నాకు 2 నెలలు తక్కువ ఉంటే నాకు పింఛన్ రాలే.
నువ్వు
మేమిద్దరం
ఈయనకన్నా
ఏడ ఉన్నాయి అడగరా వాళ్ళు?
ఒకటోటే
పెద్ద ఈయనకన్నా నాకు
నీకెంత వయసు?
చెప్పరా.
58 ఉంటాయి.
అంతే.
నాకన్నా 6 నెలలు పెద్ద
మీరు గౌడ్సేనా?
ముదిరాజు
మేము
ఈయనకి ఎక్కడి ఈయన ఇంకా తక్కువ ఉంటే 7-8 ఏళ్ళు ఉంటాయి.
ఆయన గౌడ్సే, ఆయన మా పేరే మోస్తాడమ్మా.
2 లక్షలు మేడం, 2 లక్షల
ఏ కులమైనా కానీ.
ఆడు మేము గీసిపోతే వీడు
రూపాయలు రుణమాఫీ ఇస్తేనే సంతోషపడాలి. ఒక
మేడం మేడం
అమ్ముకొని బతకాలి.
3 సార్లు
ఇలా
మేడం
2 సార్లు అనేది కాదు.
కొడుకు
గౌండోళ్ళకు ముదిరాజులకు తేడా లేదు మేడం.
ఉంది.
2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తేనే
వాడు నా పేరు మోస్తాడు, నా ముస్తాదు కట్టుకొని.
అంటే గౌడ కార్మికులకు ఇచ్చిర్రు కదా, కళ్ళు గీత కార్మికులకు ఇచ్చిర్రు
సంతోషపడాలి. అక్కడికే ఏంటంటే మిషన్ కట్టలేవు, ఒక్కసారి ఎందుకు చేస్తలేవు, అది
కార్మిక అంటే ఈయన కూడా వచ్చింది.
అంటే కాసత్తయ్య, మీరు ఇలా ఏమన్నారు?
కరెక్టా?
ప్రపంచంలోనే ఏకకాలంలో రుణమాఫీ అంటే, ఏకకాలం అంటే ఏమంటారు? నాకు తెలిసి మీరు ఏమంటారు ఏకకాలం అంటే?
ఒక్కసారి అంటారు, ఒక్కసారి
ఒక్కసారి కదా, మళ్ళీ 3 విడతలు చేసిరు కదా అని జనాలు అంటున్న మాట. మరి ఒకేసారి ఇవ్వాలి.
అంటారు మేడం, మస్తుగా అంటారు.
మరి ఏకకాలం అనకూడదుగా, 3 విడతలని చెప్పాలి కదా.
జనాలు ఒకటి ఆడుతాం, మనం నువ్వు అటు పోతావు మళ్ళీ ఇటు పోతావు అంటావు,
నేను నువ్వు కరెక్ట్ అడిగిన దానికి చెప్పాలి సమాధానం నాకు.
నువ్వు మళ్ళీ అటు పోక అంటావు, మరి నేను అటు నాకు నువ్వు చెప్పాలి.
మూడు విడతలు ఇక ఇప్పుడు ఒక విడత, మళ్ళీ నెలకు ఒక
బాబనే
అమ్మ
విడత, మళ్ళీ నెలకు 3 విడతలు.
ప్రాజెక్ట్ ఎందుకు ఓపెన్ కాలే? ఏ ఆగురా, బాబనే ప్రాజెక్ట్
నేను చెప్పింది అది కాదు. అరే అంటే
ఇలా పడ్డాయా?
ఎందుకు ఓపెన్ కాలే ఇప్పటిదాకా?
వాళ్ళ కాదు కాదు, ఇప్పుడు మీరు కాదు, ఎదుటోడు మాట తప్పిండా నువ్వు కూడా తప్పుతావా?
2 లక్షలు పడాలి ఒక విడత నాకు.
పోనీ నీ మాట ప్రకారమే అంటే ఎదుటోడు లంగ అయితే మనం లంగ అవ్వాలని ఉందా?
నేను లంగా కాలేదే, నేను లంగా కాము దొంగ కాము, మేము మా విధానమే కరెక్టు అని చెప్తున్నాను నేను.
ఎదుటోడు దొంగ అయితే మనం దొంగ. ఇప్పుడు నువ్వేమంటున్నావు? నేను అడిగిన దానికి ఏకకాలంలో
మా congress party విధానమే కరెక్టు, మాట అంటే తప్పేది లేదు.
అవును, kcr దొంగ అయిండు, రుణమాఫీ వేయలే, రైతు బంధు వేయలే. ఇప్పుడు మీరు కూడా వచ్చారా?
మాటనే అన్నవతాలే ఒక్కరు కూడా కరెక్ట్ కదా అది చెప్పేది, ఒక్కరు కూడా కరెక్ట్ కాదు.
ఇప్పుడు రైతు బంధు వచ్చే పడదా? జూన్లో పడాలి మనకు, 2 నెలలు అయిపోయింది.
అరే తప్పులు
మా 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు.
అరే తప్ప
ఎవరికైనా జరుగుతాయి, జరిగాయి అని నేను
ఏనప్పుడు
మళ్ళీ
చెప్పిన దాకా వింటావా?
అడుగురు బాబు,
తప్పైందని ఒప్పుకో,
సరే చివరిగా ఒక
ఏనప్పుడు అడుగు.
తప్పైందని ఒప్పుకో.
నీ అమ్మని పీకి నీ ఆయన మోడీ నల్లధనం తెచ్చి ఇంటి కుటుంబానికి 15 ఇస్తాడు, 15 ఇస్తాను.
కూర్చో, మోడీ గురించి చెప్తా కూర్చో. ఏ మోడీ గురించి చెప్తా నేను.
ఈయన ఇడు లంగా, ఇడు లంగా. నేను ఇప్పుడు అంటున్నా
ఏ ఇంద్రాబాయి, మోడీ గురించి చెప్తా కూర్చో.
కానీ ఒక్క తనిఖీ
మోడీ గురించి చెప్తా ఇంద్రా, మోడీ గురించి ఎవరికైనా నీకు
నల్లధనం ఇస్తా బిడ్డ తీసి ఉన్నోళ్ళ కాడని చెప్పిండు.
ఏం తెచ్చాడు?
ఇచ్చిండా ఒక్క రూపాయి కూడా?
ఆయన నల్లధనం తెచ్చిస్తా అన్నాడు కదా, ఒక్క రూపాయి ఇచ్చిండా అంటున్నా.
ఇచ్చిండా? తెచ్చిచ్చిండా?
నల్లధనం తెచ్చి మన జైలు పెడతాడా?
ఏడు ఇంటికి పోవా మరి?
జీరో అవును మేడం,
నువ్వు దొంగలను దొరికించుకుంటా అంటున్నావు.
ఇంటి అమ్మో
జీరో ఖాతాలు ఉంటే 10,000 వేస్తాడు,
దొంగలని
ఏడ దొంగలు దొరికించుకుండో,
వేసిండా?
నేను దొంగలను దొరికించుకుంటా అన్నాడు.
జీరో ఖాతాలో 10,000 వేస్తున్నాడు, ఇచ్చిండా?
ఏడా గీ పలానోని జైలు తోలినామా దొరికించుకొని?
అది పట్టుకోరు మీరు.
ఓన్లీ ఏ దొంగలను
ఒక్క వడ్డీ కాడ పట్టుకొని వడ్డీ
ఇంకా
దొరికించుకుంటా అన్నాడా?
కట్టిండా వడ్డీ
దొంగలు ఏడ
నీకు మన జైలు
కడుతుర్రా అంటున్నావు.
దొరికించుకుంటారు అయ్యా?
పెడతాడా వాడు?
జీరో ఖాతాలో 10,000 వేస్తున్నాడు
నల్లధనం తీసి మన జైలు
నువ్వు ఇగో
మోడీ,
పెడతాడా?
ఈడు మాట తిప్పిండు, నల్లధనం పేదోళ్ళకు
వేసిండా?
నేను నేను టైంకు మోడీ వేసిండు.
15 లక్షలు ఇస్తా అని చెప్పిండు. ఏంటి
ప్రపంచ దేశం మొత్తం 2000 వేస్తుండు, 2000 వేసి పారేయండు, టైంకి
లేక మళ్ళీ
ఏ అనవసరం నువ్వు మొత్తుకునే అని ఊకోరా.
వేస్తుండు. ఏ
అరే మేము 6 గ్యారంటీలు పక్కా చేస్తామని చెప్తాం, పక్కా చేసి తీరుతాం.
ఈ అమ్మ పనికాని గ్యారంటీ నువ్వు ఉంటే లేకుంటే పింఛన్ 4000 పెంచుతాడు.
ఈ 5 ఏళ్ళల్లా చేయనప్పుడు అడుగు, 5
ఏ
వీళ్ళిద్దరూ ఓకే
సంవత్సరాలల్లో చేయనప్పుడు
రైతు బంధు
కరెక్టే మీరు అన్నది.
అడుగు. ఇప్పటికే చేసినాం అన్నీ,
మేడం నేను చెప్పేది
ఏ లేదు ఎక్కడ మేడం?
ఇప్పటికే చేసినాం అన్నీ.
ఈ అప్పు మాత్రం వడ్డీలో మాత్రం మనం ఎవరమైనా నిర్ణయించాలి. ఎందుకు నిర్ణయించాలంటే ఇప్పటిదాకా కూడా వడ్డీ మీరే భరించాలి. భరిస్తే నువ్వు చేసినట్టు 3 ఇడతలు చేసినా పర్వాలేదు. మరి kcr 2 సార్లు చేసిన పోయినోనివే పోయినాయి, పోయినోనివే పోయినాయి, పోయినోనివే పోయినాయి.
మీ లెక్కల మేడము, ఈ లెక్కల రాజశేఖర రెడ్డి తర్వాత
ఆ బ్యాంకు వాళ్ళు లెక్కలు ఆడు కూడా చేసిండు 1,00,000, నీ లెక్క 3 విడతలు పోయినోడికి 2 లక్షలు కూడా పోయినాయి.
అవురా, మరి పోయినోనికే పోయినాయి
పందిరాల మాట మాట్లాడకు, కానీ
అదే టైంకి కాలే పోయినాయి.
40, 50, 60, 70.
ఆ బ్యాంక్లో కొడతారు, దాని సిస్టమ్ ప్రకారం పోతుంటాయి ఎవరికైనా కూడా.
మరి పోయినాయి అంటే నువ్వు చూసుకోవాలిగా లీస్టు. మరి ఏంది పోయినోనికే డబ్బులు పోతున్నాయి సంవత్సరం సంవత్సరం.
రాజశేఖర రెడ్డి ఒక విధానము, ఆ తర్వాత రేవంత్ రెడ్డి మాట నిలుపుకున్న అంటే వీళ్ళిద్దరే. తర్వాత
రాజశేఖర రెడ్డి ఏం న్యాయం చేసిండు అది నీకు తెలుసా?
రాహుల్ గాంధీ వచ్చి వరంగల్లో ఒక మాట చెప్పాడు, అదే మాట నిలుపు ఈ వీళ్ళది కాదు అది.
మొత్తం దేవాలయ భూములు మొత్తం అమ్ముకుంది ఫస్ట్ మొదలు పెట్టిందే రాజశేఖర రెడ్డి.
అసలు రాహుల్ గాంధీ ఒక మాట ఇచ్చిండు, ఆ మాట మీద నిలుస్తుంది.
ఇలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసిండు 9 ఏళ్ళు చెంటు భూమి అమ్మలే.
చంద్రబాబు కాడికి పోయిండు వీడు.
అవును, నీ రాజశేఖర రెడ్డి ఎన్ని భూములు అమ్మిండో తెలుసా నీకు?
అరే ఆయన చేసినా నువ్వు చేస్తావురా?
తీయమని లెక్క రేవంత్ రెడ్డి తీయమని లెక్కను
ఏ రాజశేఖర రెడ్డి 10 పెట్టిండా?
కాదు,
ఏమంటిరా?
గుండాపితానికి 1,00,000 రూపాయలకు మాఫీ, 1,00,000 రూపాయలు మాఫీ చేసిండు.
ఎవడు డబ్బున్నాడు ఉంటే వాడు చేసిండు.
లేదు లేదు లేదు.
108 తెచ్చిందంతా దాతలు ఇచ్చిండ్రు.
10 పెట్టిండు అప్పట్లో.
రాజశేఖర రెడ్డి ఇంటికెళ్ళి ఏమి ఇయ్యలే,
వీళ్ళందరూ మరి kcr మన 7 లక్షల కోట్లు ఎట్లా చూపించిపోయాడు?
kcr ఇంటికెళ్ళి కూడా ఏమి ఇయ్యలేదు. ఓ అభివృద్ధి చేసిండు, చేసిన కాడ మస్తు చేసిండు.
నన్ను రాజశేఖర రెడ్డి చూపించిపోయాడు నీకేమన్నా? ఏంటమ్మా అభివృద్ధి?
ఇప్పుడు ఆయన అమ్మిన భూమి లేదా రా?
చూపెట్టు, నువ్వేం చూపించావు చూపెట్టు. నువ్వు
ఆయన అమ్మిన భూమి లేదా?
ఓలేమనేమో
kcr అమ్మిన భూమి
రాజశేఖర రెడ్డి ఏం చూపించిండు, kcr ఏం చూపించిండు,
చెప్పిందే kcr, అది రాజశేఖర రెడ్డి భూములన్నీ అమ్మడని.
అప్పుడు ఆయన తప్పు చేసిండు, నువ్వు చేస్తావా?
కిరణ్ కుమార్ రెడ్డి ఏం చూపించిండు?
నువ్వు చేస్తావు, నువ్వు కూడా చేస్తావా?
ఓ మరి ఇప్పుడు kcr తప్పు చేసిండు, నువ్వు చేస్తావా
కిరణ్ కుమార్ రెడ్డి
64,000 కోట్లు చూపించిండు, 64,000 కోట్లు.
చెప్పు? kcr తప్పు చేసిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటారా?
మిగిలిన బడ్జెట్ ఏదా?
అట్నే అనుకుంటే పోతే రేపు మనల్ని అమ్ముతారు, దేశాన్ని అమ్ముతారు, దేశాన్ని
ఏ kcr తప్పు చేసిండు
ఒకటి
అమ్ముతారు.
ఇంకేమన్నాడు?
గుర్తుపెట్టుకోండి, తప్పు సత్తయ్య, ప్రభుత్వాలు మారుతున్నాయి కాబట్టి మనం అప్పు లేకుండా అప్పు తేకుండా రాష్ట్రాలు అభివృద్ధి జరగవు.
చెప్పు
ఈ మాట రేపు మీ ముఖ్యమంత్రి చెప్తాడు, ఎవరైనా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అప్పులు లేకుండా రాష్ట్రాలు నడపరు. ఆ అప్పు ఎవరు ఎంత మిస్యూజ్ చేసారు అనేది లెక్క. ఒక అప్పు లేకుండా వ్యవహారం నడవదు, గుర్తుపెట్టు.
ఒక్క విషయం.
డెవలప్మెంట్ కాదు. ఇప్పుడు నీకు ఈ రోడ్డు కావాలి, అంటే నీకు విచ్చల విడిగా ఇంకా నువ్వు ఇప్పుడు నీకు ఎట్లా రావాలి ఆదాయము?
ఒక ముచ్చట రేవంత్ రెడ్డి
రాష్ట్రానికి వచ్చే ఆదాయానికి
ఏ మాట్లాడి చెప్పనే రాదు.
ఎన్ని కోట్ల తెచ్చిండు మేడం? రేవంత్ రెడ్డి ఎన్ని కోట్లు తెచ్చిండు ఇప్పుడు?
అందరికి ఉందిరా నోరు, నీకుంది, మాకు అందరికి
రాష్ట్రానికి వచ్చిన
ఏ నెలలు
ఉంది ఈడ.
ఇప్పుడు
కాలే, ఎన్ని కోట్లు తెచ్చిండు మళ్ళీ చెప్పు.
పనికిరాని వరుడు ఎందుకో వరుడు
ఎలా ఒకటి చెప్పు, అప్పులు పెట్టిండు అన్నప్పుడు మన అప్పులు ఆదాయం చూసుకుని మరి పథకాలు కూడా పెడతాం కదా, మరి ఆ లెక్క కూడా వస్తుంది కదా.
అట్లా అంతే వచ్చే ఆదాయం
నువ్వు అంటున్నావు నీ లెక్క ప్రకారము 7 లక్షల కోట్లు అన్నప్పుడు, ఆహా అది కాదు, 7 లక్షల కోట్లు అప్పు అన్నప్పుడు మన రాష్ట్ర బడ్జెట్ను చూసుకొనే మనం అది పెట్టుకుంటాం, మనం ఇచ్చే ఏవి స్కీమ్స్.
చూపెట్టు, నువ్వు చూపెట్టు, ఇది చేసినా చూపెట్టు. మరి
మరి రాష్ట్ర బడ్జెట్కి స్కీమ్కి సంబంధం లేకుండా పెట్టారు ఇలా. అందుకే కదా ఈ చర్చ నడుస్తుంది. ఎందుకు అనుకుంటున్నావు? ఇలా ఒక్కటే గుర్తుపెట్టుకుని మళ్ళీ అడుగుతా, మళ్ళీ 5 ఏళ్ళకైనా కూడా నువ్వు 5 ఏళ్ళు ఉంటావా, 10 ఏళ్ళు ఉంటారా, ఇంకోటి వస్తాడా వాడు వస్తాడా, కానీ అప్పులు లేకుండా డెవలప్మెంట్ జరగదు. ఎందుకంటే మీరు ఇన్నిన్ని సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ పోతే రాష్ట్రం అప్పుల పాలు కాకపోతే ఏమవుతుంది? ఎవరైనా ఏ పార్టీ అయినా కూసబెట్టి సాదుకుంటూ పోతుంటే నీకు అప్పులు కాకపోతే ఏమవుతుందయ్యా? ఆయన వస్తే 10 ఇస్తా, నేను వస్తే 15, లేకపోతే నేను 15 ఇస్తా ఆయన 20 ఇస్తా అన్నప్పుడు అప్పులు కాదా? జనాలు ఏమనుకుంటారు? రాని వచ్చిన మళ్ళీ అప్పు అనేసరికి అప్పు అయిందని అంటావు. ఎట్లా కుదురుతుంది? నీకు నెల నాటికి అన్నీ ఇవ్వాలి, నెల నాటికి అన్నీ ఇవ్వాలి.
మేము నువ్వు మాట్లాడేటప్పుడు మేము మాట్లాడతలేం కదా, మరి నువ్వు కూడా ఊకాలి. నువ్వు మాట్లాడినప్పుడు మేము ఊకున్నాం నోరు మూసుకొని.
ఇంకా మన బిడ్డ పెళ్లి చేస్తే అప్పు అవుతుంది మేడం.
ఏ గుద్దా మూసుకొని ఊకా, నువ్వు ఏమన్నా ఎక్కువ మాట్లాడు. కానీ
నువ్వు ఆగు, నువ్వు మాట్లాడేది మాట్లాడరా, నువ్వు ఎక్కువ మాట్లాడేవా నాకెందుకంటావు?
నువ్వు పివి నరసరావు
నువ్వు మాట్లాడేది మాట్లాడు, నేను మాట్లాడేది నేను మాట్లాడతా.
నువ్వు ఊగా మరి ఏంటంట మాట్లాడితే అది ఏమైనా అర్థం
మళ్ళీ మాకు ఇతరులకి ఇద్దరికి సమ్మతి కాదు, ఒక్కలే మాట,
నువ్వు మాట్లాడేది నువ్వు
పర్థం ఉందా?
ఒక్కలే మాట, ఒక్కలే.
మాట్లాడు. ఒక బిడ్డ పెళ్లి చేస్తే ఎన్ని వేలు అప్పు మేడం? గవర్నమెంట్ కూడా.